నాకేం అర్థం కాలేదు. సత్యం సుందరం ఆ, నాకు మా టీంకి మాత్రమే స్పెషల్ కాదు, ఆ, చూసే ఆడియన్స్ అందరికి కూడా స్పెషల్ అవుతుందని నమ్ముతున్నాను. ఎందుకంటే నైంటీ సిక్స్ ఎలాంటి మ్యాజిక్ క్రియేట్ చేసిందో మన అందరికీ తెలుసు. ఆ, ఇది దానికన్నా ఎక్కువ మ్యాజిక్ చేస్తుందేమో అని అనిపిస్తుంది. ఇప్పుడే ఇందాక రాకెండ్ మౌలి గారు చాలా బాగా చెప్పారు మూవీ గురించి. ఆయన ఫిలిం చూసారు కాబట్టి మీరు అంత బాగా చెప్పారు. మొన్న Vijay Sethupathi sir కాల్ చేశారు డైరెక్టర్కి, ఆయన కూడా చాలా బాగా చెప్పారంట. సూర్య సార్కి మాటలు రాలేదంట మూవీ చూసాక. ఇవన్నీ విన్నాక నేను వెయిట్ చేయలేకపోతే, నేను ఇంకా చూడలేదు ఫిలింని. సో నైంటీ సిక్స్ లాంటి ఫిలిం చేసినందుకు, మళ్ళీ సత్యం సుందరం చేసినందుకు ప్రేమ్ సార్కి చాలా thanks. And ఈ రెండు ఫిలిమ్స్కి గోవింద్ వసంత్ సార్తో కలిసి ఇంత మంచి సోల్ఫుల్ మ్యూజిక్ ఇచ్చినందుకు ఇంకా పెద్ద thanks. Karthi sir, ఇది నా సెకండ్ ఫిలిం. కార్తీ సార్ నాకు యుగానికి ఒక్కడే చూసాను నేను, ఫస్ట్ ఫిలిం అయింది, గెలాక్సీ థియేటర్లో చూశాను. నాకు అప్పుడే చాలా నచ్చేశారు. ఆ, ఎవరు మీరంతా అనేది నాకు కూడా ఫేవరెట్. సో నా ఫేవరెట్ స్టార్తో నాకు వర్క్ చేయడం నాకు ఎప్పుడూ హ్యాపీ. చాలా సపోర్టివ్గా ఉంటారు. Thank you sir. ఇంకా మా టీం అందరికీ congrats, thank you. Already positive response వచ్చేసింది, చాలా మంది ఫిలిం చూసి చెప్పేశారు, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వచ్చిన గెస్ట్ అందరికీ చాలా thanks. Twenty seventh ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఆ, నా ఫిలిం అని కాదు, ఆ, చాలా స్పెషల్ ఫిలిం అవుతుంది అందరికీ అని అనిపిస్తుంది. మనం మిస్ అవ్వద్దు ఇలాంటి సోల్ఫుల్ ఫిలిమ్స్ ని. ఆ, ఇలాంటి ఫిలిం ని ప్రొడ్యూస్ చేసినందుకు సూర్య సార్, జ్యోతిక మ్యామ్, రాజశేఖర్ సార్ కూడా చాలా పెద్ద thanks. ఇక్కడ మా మమ్మీ వచ్చారు, మా ఆంటీ కూడా వచ్చారు, రెడీగా ఉన్నట్టున్నారు మా మమ్మీ ఏడవడానికి. Thank you mummy, ఎప్పుడు సపోర్ట్ చేసినందుకు. Thanks aunty, thank you so much.